పురస్కరించుకొని మా శ్రీశైలం నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు జరపడం జరుగుతుంది. ఈ వచ్చే సంక్రాంతి రోజు, సంక్రాంతి కన్నా ముందే ఆరో తేదీ నుంచి సంక్రాంతి వరకు పిల్లల సెలవులను కూడా దృష్టిలో పెట్టుకొని ఆ టైంలో అయితే బాగుంటుందని చెప్పి నియోజకవర్గ స్థాయి క్రికెట్ లీగ్ ఒకటి పెడుతున్నాము. దీనికి గాను అన్ని మండలాల నుంచి నాయకులు, అంటే ఎవరైనా సరే ఆడుకునే క్రీడా స్ఫూర్తి ఉన్నటువంటి పిల్లలు ఎవరికైనా సరే అవకాశం కల్పించాలి, వాళ్ళని ప్రోత్సహించాలి అని ఒక సదుద్దేశంతో నియోజ అంటే నియోజకవర్గ స్థాయి ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే, మా నియోజకవర్గం ఉన్న వాళ్ళకైతే ఎప్పుడు ఇంతవరకు పెట్టిన ప్రతిసారి జిల్లా స్థాయో లేకపోతే రాష్ట్ర స్థాయో పెట్టేవాళ్ళు. ఇది మా నియోజకవర్గ పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పి నియోజకవర్గ స్థాయికే దీన్ని పరిమితి చేసి చేస్తున్నాము. ఈ క్రికెట్ లీగ్లో కూడా ప్రైజ్ మనీ లక్ష రూపాయల నుంచి మొదటి బహుమతి పెడితే, రెండో బహుమతిగా యాభై వేలు, మూడో బహుమతిగా ఇరవై వేలు, నాలుగో బహుమతిగా పదివేలు పెట్టి ట్రోఫీల ద్వారా ప్లస్ వాళ్ళకి మెమెంటోస్, దాని ద్వారా సర్టిఫికేషన్స్ కూడా ఇచ్చి వాళ్ళని ఇంకా కొంచెం ప్రోత్సహించాలని చెప్పి ఒక సదుద్దేశంతో చేస్తున్న కార్యక్రమం. దీంతోపాటు కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్ ఇలా అన్ని స్పోర్ట్స్ కూడా విత్ ఇన్ ఇంకో ఫిఫ్టీన్ డేస్ లోపలనే ప్రతి మండలానికి, అంటే ఇవాళ ఇది ఆత్మకూరులో జరిపితే నెక్స్ట్ కబడ్డీ మహానందిలో జరపడమా, లేకపోతే షటిల్ తీసుకుంటే వెలుగోడులో జరపడం, ఇట్లా ప్రతి మండలంలో ఒక క్రీడా యాక్టివ్ అంటే ఈ యాక్టివిటీస్ని, గేమ్ యాక్టివిటీస్ని పెట్టి అక్కడ ఉన్న యువకుల్ని కూడా ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పి చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. అలాగే చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళు చాలామంది రాష్ట్ర స్థాయికి లేకపోతే నేషనల్ లెవెల్కి వెళ్ళినప్పుడు కూడా చాలామంది అవకాశం ఉండి కూడా ఫైనాన్షియల్ దీనివల్ల వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారు. అలాంటి ఆర్థిక పరిస్థితుల్లో లేని పిల్లలకు కూడా తప్పకుండా మా సైడ్ నుంచి ప్రోత్సాహం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎవరైనా సెలెక్ట్ అయితే కూడా వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయం అంతా కూడా మా తరపున ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతోపాటు సోషల్ క్యాంపెయిన్ కూడా, ఎలక్షన్ ఉన్నందుకు సోషల్ క్యాంపెయిన్ కూడా యంగ్స్టర్స్ని తీసుకొని రేపు ఇంకా ఎలాగైతే ముందుకు వెళ్ళాలని ఒక దీంతో చూస్తున్నాను. ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే జగనన్న ప్రభుత్వంలో మ్యాక్సిమం సంక్షేమ పథకాలు అనుకోండి, ఇంకోటి అనుకోండి, యువకులకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకున్న, జాబ్స్ విషయంలో తీసుకున్న, ఇవన్నిటికున్నప్పుడు దీన్ని కూడా కాస్త వాళ్ళకి సోషల్ అవేర్నెస్తో పాటు సోషల్ మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎలాగైతే మేము ఇప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం, అలాగే వాళ్ళకి ఈ దీనివల్ల ఏం చెప్తున్నాం అంటే, ఇప్పుడు సోషల్ యాక్టివిటీస్ ఎవరైనా చేయదలుచుకున్న పిల్లలు కూడా ఉంటే కూడా వాళ్ళకు కూడా ఎవరైనా ఒక ఎన్జిఓ లాంటిది పెట్టి ఎవరికైనా సహాయం చేయదలుచుకుంటే కూడా వాళ్ళు ఒక లక్ష రూపాయల దాకా వాళ్ళు ఏమైనా చేసుకోగలిగినా, లేకపోతే పదివేలు చేసుకోగలిగినా, మిగతా లక్ష రూపాయలు పదివేలు నా తరపు నుంచి కూడా సాయం చేసి ఎవరైనా అనాథ పిల్లలు అనుకోండి, వృద్ధులు అనుకోండి, రకరకాల సోషల్ యాక్టివిటీస్ కూడా రేపటి నుంచి సాయం చేయడం కోసం కూడా వచ్చిన డెసిషన్ తీసుకుని వెళ్తున్నాము. Thank you.